Welcome to VTV Prime. Sabarimala ఆలయం భారతదేశంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి ఆలయం. అది మనకు తెలుసు. భక్తులందరూ కూడా ఇరుముడి కట్టుకుని దీక్ష, అయ్యప్ప దీక్ష చేసి కొంతమంది మండల దీక్ష చేస్తారు, కొంతమంది మకర జ్యోతికి వెళ్తూ ఉంటారు. ఇంకా నడక కూడా కొంతమంది పంబ దగ్గర నుంచి నడుస్తారు, కొంతమంది పెద్ద పాదం అంటారు. ఇలాగా చాలా దీక్షగా నడిచి వెళ్ళి స్వామికి ఇరుముడి ధరించి పదునెట్టాంబడి అంటారు. అంటే మనం 18 మెట్లు స్వామివారికి, ఆ 18 మెట్ల దగ్గర ఎక్కి స్వామివారిని దర్శించి ఆ ఇరుముడి స్వామికి సమర్పిస్తారు. యాక్చువల్గా శబరిమల ఆలయం ఏడాది పొడుగునా ఉండేటువంటి, తెరిచి ఉండేటువంటి ఆలయం కాదు. ఆలయాన్ని ప్రతి మలయాళ నెల మొదటి 5 రోజుల పాటు ప్రత్యేక పూజల కోసం తీసి ఉంచుతారు. అలాగే ఇక ప్రధాన పండుగలైనటువంటి మండల పూజ అంటే నవంబర్ డిసెంబర్ మధ్య, ఇక మకర విళక్కు అంటే మనం మకర జ్యోతి అంటాం, జనవరి సమయంలో అప్పుడు తెరుస్తారు. సో ఆ మకర జ్యోతి దర్శనం చేసుకుంటారు, మనకి తెలిసిన విషయమే. తాజాగా శబరిమల ఆలయంలో కోలాహలం చోటు చేసుకుంది. ఏంటంటే సడన్గా భక్తులందరూ చిన్న హడావిడి చూసి ఎవరా అని చూస్తే భారత రాష్ట్రపతి శ్రీమతి DroupadiMurmu గారు అక్కడికి విచ్చేశారు. ఆవిడ యాక్చువల్గా షెడ్యూల్ ప్రకారం నీలక్కల్లో ల్యాండింగ్ అవ్వాల్సి ఉంది ఆవిడ హెలికాప్టరు. అయితే వాతావరణం బాగుండకపోవడం వల్ల ప్రమదాం స్టేడియంకి ఆవిడ ల్యాండింగ్ పాయింట్ని మార్చారు. అయితే అక్కడ హెలీప్యాడ్ లేకపోవడంతో రాత్రికి రాత్రి కాంక్రీట్ అది పోసి హెలీప్యాడ్ తయారు చేశారు. ముర్ము గారు అక్కడ ల్యాండ్ అయ్యారు. అయితే అక్కడ పచ్చిగా ఉండటం వల్ల ల్యాండింగ్ ప్లేస్ అప్పటికప్పుడు హెలీప్యాడ్ అప్పటికప్పుడు తయారు చేయడం వల్ల పచ్చిగా ఉండటం వల్ల ముర్ము గారు హెలికాప్టర్ దిగి కొంచెం ముందుకు రాగానే ఈలోపు గవర్నరు, ముఖ్యమంత్రి, ఇంకా ప్రముఖులంతా కూడా ఆవిడకి స్వాగతం చెప్పిన తర్వాత ఆవిడ వస్తున్న సమయంలో హెలికాప్టర్ కుంగడం జరిగింది. ఒక పక్కకు ఒరిగిపోయింది. అందరూ కూడా షాక్కి గురయ్యారు. అయితే ఆవిడ సురక్షితంగా బయటపడటం అనేటువంటిది సాక్షాత్తు స్వామి AyyappaSwamy యొక్క మహిమే అనేటువంటిది అందరూ కూడా విశ్వసించారు. ఇక ముర్ము గారు గురించి మనకు తెలిసిందే, ఆవిడ చాలా నిరాడంబరమైనటువంటి వ్యక్తి, ఆధ్యాత్మిక భావాలున్న వ్యక్తిగా కూడా ఆవిడ గుర్తింపు పొందారు. సనాతన ధర్మం మీద ఆవిడకి అపారమైనటువంటి విశ్వాసం ఉంది. హిందూ సంప్రదాయాలు మరియు ధర్మం పట్ల ఆమెకి లోతైన నమ్మకం ఉంది. ముఖ్యంగా ఆమె ఒడిశాలోని సంతాల్ గిరిజన తెగకి చెందినవారు అయినప్పటికీ కూడా ఆధ్యాత్మికతలో ఆమె భారతీయ సంస్కృతిని, సనాతన ధర్మాన్ని గౌరవిస్తారు. వ్యక్తిగత జీవితంలో అనేక విషాదాలను ఎదుర్కొన్న తర్వాత ఆమె ఆధ్యాత్మికత వైపు మరింత మొగ్గు చూపారని తెలుస్తోంది. ప్రజా జీవితంలో ఉన్నప్పటికీ కూడా ఆమె ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనటం, ప్రముఖ దేవాలయాలను సందర్శించడం, ఇవన్నీ కూడా ఆమెకున్న దైవ భక్తిని, దేవుడి పట్ల ఆమెకున్న నిబద్ధతని తెలియజేస్తాయి. ముఖ్యంగా శబరిమల ఆలయానికి ఆమె వెళ్ళడం, ఆమె స్టాఫ్ అంతా కూడా, పర్సనల్ సెక్యూరిటీ వాళ్ళంతా కూడా ఆమెతో పాటు ఇరుముడి తీసుకుని ఆమెను అనుసరించడం, ముర్ము గారు ఆమె ఇరుముడిని నల్ల వస్త్రాలు, నల్లటి చీరలో ఆవిడ ఆ ఇరుముడిని స్వామికి సమర్పించడం అవన్నీ కూడా ఆవిడికి సనాతన ధర్మం పట్ల ఉన్నటువంటి విశ్వాసాన్ని తెలియజేస్తుంది. సనాతన ధర్మాన్ని విశ్వసించడమే కాదు, అది పాటించడం కూడా ఎంత గొప్ప విషయము, ఎంత అవసరం అనేటువంటిది రాష్ట్రపతి ముర్ము గారు శబరిమల ఆలయాన్ని దర్శించడం ద్వారా అందరికీ మళ్ళీ ప్రముఖంగా తెలిసినట్టయింది. స్వామియే శరణమయ్యప్ప.
వందే శబరిగిరీశం అనిశం. వందే శబరిగిరీశం అనిశం. సచ్చిదానంద జ్యోతిస్వరూపం ధ్యానయోగ ప్రభావం శివసుతం ధ్యాయేత్ వైకుంఠవాస ప్రసూనం. వందే శబరిగిరీశం, వందే శబరిగిరీశం. పందళ నృప సుకృతం వరదం పతితరక్షణం పరబ్రహ్మభావం. పందళ నృప సుకృతం వరదం పతితరక్షణం పరబ్రహ్మభావం. ప్రణవమందిరం ప్రత్యక్ష హృదయం శ్రీభూతనాథం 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 ప్రసీద ప్రసీద. వందే శబరిగిరీశం, వందే శబరిగిరీశం. ధ్యాయేత్తాజానుబాహుం అమేయం జ్ఞానదీక్ష కటాక్ష ప్రవాహం ధ్యాయేత్తాజానుబాహుం అమేయం జ్ఞానదీక్ష కటాక్ష ప్రవాహం వ్యాఘ్రవాహనం వరగదాయుధం కృతాభిషిక్తం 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 ప్రసీద ప్రసీద వందే శబరిగిరీశం వందే శబరిగిరీశం.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. VTV Prime మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.
మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.